ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారి యొక్క ప్రధాన ఆలయంలో కానీ, శ్రీవారి కొండపైన కానీ, అదేవిధంగా తిరుపతిలో కానీ మనకి స్వామివారికి సేవ చేసుకునేటువంటి ఆలస్యం ఉన్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తిరుమల కొండపైన మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, మనకి ఒక క్యూ లైన్లో వెళ్తున్నప్పుడు శ్రీవారి భక్తులు మనకి కాషాయం కలర్ డ్రెస్ వేసుకుని, అదేవిధంగా మగవారు అయితే వైట్ అండ్ వైట్ వేసుకుని స్వామివారి యొక్క మనకి ఈ యొక్క లోగో ఏదైతే ఉంటుందో, అంటే ఒక టవల్ టైప్ కచ్చిప్ టైప్ ఏదైతే ఉంటుందో దాన్ని కట్టుకుని స్వామివారికి భక్తులకి అందరికీ కూడా సేవ చేస్తూ ఉంటారండి. ఇటువంటి సేవకు సంబంధించిన బట్టి అప్డేట్స్ అయితే టీటీడీ వారు మనకి ఇవ్వడం జరిగింది. ప్రధానంగా తిరుమల కొండపైన సేవ చేయడానికి అయితే మనకి మూడు రకాల కేటగిరీస్ ఉన్నాయండి. ఒకటి జనరల్ సేవ అంటారు, దాన్ని మనం శ్రీవారి సేవ అని పిలుస్తూ ఉంటాం. సెకండ్ వచ్చేసి మనకి పరకామణి సేవ, ఆ తర్వాత థర్డ్ వచ్చేసి మనకి ఏంటంటే నవనీత సేవ. ఈ మూడు రకాల సేవలు అయితే మనకి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మనకి రావడం జరిగిందండి. ఇది రేపు 27వ తారీఖున మనకి ఉదయం 11 గంటల నుంచి కూడా ఈ అప్డేట్స్ అన్నది ఒక్కొక్క రకమైనటువంటి సేవ బుక్ చేసుకోవడానికి ఒక్కొక్క రకమైనటువంటి టైమింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. జనరల్ సేవకి అయితే మనకి రేపు 27వ తారీఖున ఉదయం 11 గంటలకు ఇస్తే, అదేవిధంగా పరకామణి సేవకి అయితే మనకి 12 గంటలకు ఇవ్వడం, అదేవిధంగా నవనీత సేవ అయితే మరొక టైం ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన టైమింగ్స్ కూడా ఈ వీడియో పైన నేను డిస్ప్లే చేయడం జరుగుతుందండి. ఈ సేవను ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా నేను ఈ వీడియో పైన నేను చూపించడం జరుగుతుందండి. ఇది చూసుకుని ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారికి సేవ చేసుకుందామని ఆలోచిస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఈ అడ్వాన్స్ బుకింగ్ అన్నది చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు మీరు ఎన్ని రోజులు సేవ చేసుకోవాలన్నది కూడా అక్కడ ఆప్షన్ ఎంచుకోండి. 7 రోజుల, 10 రోజుల, అలాగే ఒక టీం సభ్యుల కింద అయితే సింగిల్గా వస్తే సింగిల్గా వెళ్ళొచ్చు, లేకపోతే 10 మంది వెళ్ళొచ్చు, 15 మంది వెళ్ళొచ్చు. అంటే ఒక గ్రూప్గా కూడా మనం ఈ తిరుమల వెళ్ళి స్వామివారికి అయితే సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మొత్తం జనరల్ సేవ అంటే మనకి సాధారణంగా తిరుమల కొండపై ఉన్నటువంటి శ్రీవారి భక్తుని ఒక క్యూ లైన్లోకి పంపించడం కానీ, లేదా కంపార్ట్మెంట్లో ఉన్నటువంటి శ్రీవారి భక్తులకి స్వామివారి యొక్క ప్రసాదాన్ని పెడుతూ ఉంటారు కదండి. అంటే వాటర్ ఇవ్వడం కానీ, లేదా పాలు ఇవ్వడం కానీ, లేదా స్వామివారి యొక్క ఈ ప్రసాదాన్ని అందించడం కానీ, అంటే అన్న ప్రసాదాన్ని అందించడం కానీ జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత మనం స్వామివారి యొక్క దర్శనానికి వెళ్తున్నప్పుడు ఆలయానికి దగ్గరలో కూడా కొంతమంది శ్రీవారి భక్తులు అయితే సేవ చేస్తూ ఉంటారండి, మనం సాధారణంగా గమనించవచ్చు. అదేవిధంగా కొంతమంది సీనియర్ సిటిజన్లు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని కూడా క్యూ లైన్లోకి పంపించడానికి శ్రీవారి భక్తులు అయితే సేవ చేస్తూ ఉంటారు. ఇదొక రకమైనటువంటి కేటగిరీ అయితే మనం సాధారణంగా నిత్యాన్నదాన కార్యక్రమంలో తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రంలో కూడా మనకి శ్రీవారి భక్తులు అయితే కనిపిస్తూ ఉంటారండి. ఒక సిబ్బంది టీటీడీకి సంబంధించిన సిబ్బంది ఉంటే మరొక వ్యక్తి వచ్చేసి మనకి స్వామివారి తిరుమల కొండపైకి సేవ చేయడానికి వెళ్తున్నటువంటి మరొక శ్రీవారి భక్తులు అయితే ఉండి మనకి అన్నప్రసాదాన్ని వడ్డించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక రకమైనటువంటి కేటగిరీకి సంబంధించినటువంటి సేవ అండి. తర్వాత మరొక సేవ వచ్చేసి మనకి ఎంప్లాయీస్, ఎవరైతే టీచర్స్ కానీ లేదా బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ, అదేవిధంగా ప్రైవేట్ ఎంప్లాయీ కానీ లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మనకి లడ్డు కౌంటర్లో మనకి లడ్డు ప్రసాదాలు ఇచ్చేటువంటి ప్లేస్లో కూడా మనకి ఇటువంటి సేవ చేయడానికి అయితే వీళ్ళు ఉండడం జరుగుతుందండి. దాంతోపాటు మనకి స్వామివారి యొక్క డబ్బులు లెక్కేస్తూ ఉంటారు ప్రతిరోజు కూడా. ఈ డబ్బులు లెక్కేయడానికి కూడా టీచర్స్ని కానీ లేదా ఎంప్లాయీస్ని కానీ బ్యాంక్ ఎంప్లాయీస్ని కానీ వీళ్ళందరినీ కూడా, అదేవిధంగా కొన్ని కేటగిరీలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా స్వామివారి యొక్క డబ్బులను అయితే లెక్కేయడం ఉంటుందండి ప్రతిరోజు కూడా. ఇందులో కూడా పాల్గొంటూ ఉంటారు. ఈ మూడు రకాల సేవలు అయితే మనకి రేపు 27వ తారీఖున జూన్ నెలలో మనకి అంటే విడుదల చేయడం జరుగుతుందండి. ఈ కోసం ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఆ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి విషయం అయితే నేను తర్వాత వీడియోలో అప్లోడ్ చేసి మీకు చూపించడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత మనకి మరికొన్ని అప్డేట్స్ చూసుకున్నట్లయితే మనకి తిరుమల కొండపైన స్వామివారికి ఇచ్చేటువంటి 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు కానీ లేదా లడ్డూ ప్రసాదాల్లో కూడా కొన్ని రకాలైనటువంటి మార్పులు వచ్చాయని కొన్ని కొన్ని తప్పుడు వార్తలు అయితే ప్రసారం జరుగుతుందండి. సాధారణంగా మనకి 300 రూపాయలు స్వామివారికి స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది 200 రూపాయలకి ఇస్తున్నారు అనేటువంటి ప్రచారం అయితే బాగా ఫేక్ న్యూస్ సోషల్ మీడియాలో ఎక్కువగా అల్చల్ చేయడం జరుగుతుందండి. దానికి సంబంధించిన అప్డేట్ కూడా నేను లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేసి చెప్పడం జరిగింది. అయినా కూడా చాలామంది మిత్రులు నాకు కాల్ చేసి సార్ టికెట్ అన్నది 200 రూపాయలకి ఇస్తున్నారట కదా అని మళ్ళీ ఒక 2 డేస్ బట్టి కంటిన్యూగా ఫోన్ చేయడం వల్ల ఆ వీడియో చాలామంది భక్తులకైతే రీచ్ కాలేదనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ ఈ విషయాన్ని నేను మీతో చెప్పడం జరుగుతుందండి. మనకైతే 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ ఏదైతే ఉందో అది 200 రూపాయలకి అయితే తగ్గించలేదండి. సేమ్ ఏ విధంగా 300 రూపాయల దర్శన టికెట్ ఉందో ఇప్పుడు కూడా అదే 300 రూపాయల దర్శన టికెట్ ఉందండి. ఇది కూడా మనకి 3 నెలలు ముందుగానే స్వామివారి యొక్క అఫిషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో టీటీడీకి సంబంధించిన అఫిషియల్ వెబ్సైట్ ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మన మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్ అన్నది మనం బుక్ చేసుకోవాలండి. దాంతోపాటు మనకి స్వామివారి యొక్క లడ్డూ ప్రసాదం కూడా 50 రూపాయలు ఉన్నటువంటి లడ్డూ ప్రసాదం 25 రూపాయలకి తగ్గించారంట కదండి అని కూడా అడుగుతున్నారండి. నిజానికి ఈ రెండింటికి సంబంధించిన అప్డేట్ అయితే నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పానండి. అయినా కూడా మిత్రులు ఎందుకోగానో నాకు ఫోన్ చేసి పదే పదే అడగడం, వాట్సాప్లో మెసేజ్ చేయడం కూడా జరుగుతుంది. దీన్ని బట్టి నేను మరొకసారి చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియోలో నేను దాని గురించి కొద్దిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నానండి. మనకి లడ్డూ ప్రసాదం అన్నది కూడా మనకి 50 రూపాయలు ఉన్నటువంటి లడ్డు 50 రూపాయలకే ఉందండి. అదేవిధంగా 25 రూపాయలకి అయితే తగ్గించలేదు. ఒకవేళ అటువంటి తగ్గించేటువంటి ఒక పరిస్థితి ఉంటే మట్టుకు నేను వీడియో చేసి చెప్పడం జరుగుతుంది. టీటీడీ వారు కూడా వాళ్ళకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఈ విషయాన్ని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది.
వాళ్ళు అధికారికంగా ప్రెస్ నోట్ కూడా విడుదల చేయడం జరిగిందండి. 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ గురించి, ఈ లడ్డూ ప్రసాదం గురించి, అదేవిధంగా సీనియర్ సిటిజన్ యొక్క ఏజ్ 65 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలకు తగ్గించారన్నటువంటి ఒక రూమర్ కూడా సోషల్ మీడియాలో ఎక్కువగా అల్చర్ చేయడంతో వాళ్ళు దానికి సంబంధించినటువంటి క్లారిటీ కూడా ఇవ్వడం జరిగిందండి. మనకైతే లడ్డూ ప్రసాదం అన్నది 50 రూపాయలది 25 రూపాయలు గట్రా తగ్గించలేదండి. మనకి డైరెక్ట్గా 50 రూపాయలు ఉంది. మీరు తిరుమల కొండపై ఉన్నటువంటి లడ్డు కౌంటర్లోకి వెళ్ళి మీరు తీసుకోవచ్చు. లేదా ఆన్లైన్లో ఎవరైతే స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకున్నారో మీరు ఆన్లైన్లో కూడా ఈ యొక్క లడ్డూ ప్రసాదం అన్నది తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి సీనియర్ సిటిజన్కి సంబంధించినటువంటి ఏజ్ వచ్చేసి మనకి 65 సంవత్సరాలు ఉందండి. వీళ్ళు కూడా ఒక 3 నెలలు ముందుగానే టీటీడీ వారు విడుదల చేస్తున్నటువంటి వెబ్సైట్లో మనకి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మనకి సీనియర్ సిటిజన్ కోట, దివ్యాంగుల కోట, మెడికల్ కేసెస్కి సంబంధించినటువంటి కోట, ఈ మూడు కూడా ఒకే రోజున ప్రతి నెల కూడా 22వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకైతే విడుదల చేయడం జరుగుతుందండి. ఇందులో మనకి సీనియర్ సిటిజన్కి అయితే ఖచ్చితంగా 65 సంవత్సరాలు ఉండాలి. కూడా తీసుకెళ్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మరొక పర్సన్ అంటే భార్య అయితే భార్య, భర్త అయితే భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఏజ్ కూడా 50 సంవత్సరాలు ఉండాలండి. ఇది కూడా మనకి 3 నెలలు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. దాని తర్వాత మనకి సీనియర్ సిటిజన్ కోటాలో ప్రధానంగా మనకి మిత్రులు అడుగుతున్నారు, సార్ మనకి తిరుమల కొండపైన ఆఫ్లైన్లో కూడా మనకి ఈ సీనియర్ సిటిజన్ కోటాలో స్వామివారిని దర్శించుకోవడానికి ఉంటుందంట కదండి అని అడుగుతున్నారండి. నిజానికి సీనియర్ సిటిజన్ కోటా మనకి ఆఫ్లైన్లో లేదండి. ఇది కూడా ఖచ్చితంగా మనం ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. దాంతోపాటు మనకి ప్రధానంగా తిరుమల కొండపైన ఈ మధ్యకాలంలో జరిగినటువంటి కొన్ని మార్పులు చూసుకున్నట్లయితే మనకి శ్రీవారి యొక్క మెట్ల మార్గంలో మనకి గతంలో అయితే ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది కంటిన్యూగా ఇచ్చేవారని, అంటే దానికి పూర్వం మనకి దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఇచ్చేవారు. దర్శన టోకెన్స్ బదులు అక్కడ మనకి ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఇచ్చేవారండి. ఇప్పుడు మళ్ళీ మనకి దివ్య దర్శన టోకెన్స్ అన్నది పునర్ప్రారంభించడం జరిగింది. ఇది మనకి 1200 మెట్టు దగ్గర మనకి స్కాన్ చేసుకోవాలండి. ఇలాగే స్కాన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దివ్య దర్శనం ద్వారా వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మనకి శ్రీవారి మెట్ల మార్గంలో 1200 మెట్టు దగ్గర మాత్రమే స్కాన్ చేసుకునేటువంటి స్పెషాలిటీ ఉందండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే దివ్య దర్శన టోకెన్ తీసుకున్నారో దివ్య దర్శన టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మీరు 1200 మెట్టు దగ్గర మాత్రం స్కానింగ్ చేయించుకుని తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి. అప్పుడు మాత్రమే మీరు దివ్య దర్శనం కోటాలో స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఇంకా అలిపిరి మెట్ల మార్గం వద్ద ఈ దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఇంకా పెట్టలేదండి. ఒకవేళ ఈ అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకైతే అలిపిరి మెట్ల మార్గం వద్ద ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది తీసుకోవాలండి. ఎస్ఎస్డి టోకెన్ తీసుకుని స్వామివారి యొక్క అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుపతి నుండి తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలాగే వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు మీ యొక్క లగేజ్ కూడా పట్టుకెళ్ళడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మనకి అలిపిరి మెట్ల మార్గం వద్ద కానీ లేదా శ్రీవారి మెట్ల మార్గం వద్ద కూడా మనకి ఉచిత లగేజ్ కౌంటర్ ఉందండి. ఉచిత లగేజ్ కౌంటర్లో మనకి ఇచ్చిన తర్వాత మన లగేజ్ని టీటీడీకి సంబంధించిన బట్టి ట్రాన్స్పోర్ట్ వెహికల్ ద్వారా మన లగేజ్ని తిరుమల కొండపైకి వాళ్ళు తీసుకురావడం జరుగుతుందండి. ఇదంతా ఫ్రీ అండి, ఒక రూపాయి కూడా ఇచ్చుకోరు. మీరు అడగండి, తెలియకపోతే మన అలిపిరి మెట్ల మార్గానికి వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్ మనకి ఈ లగేజ్ కౌంటర్ అన్నది ఉందండి. మీరు లగేజ్ని అక్కడ ఇచ్చినట్లయితే వాళ్ళు దాన్ని స్కాన్ చేసి ఆ యొక్క లగేజ్ అన్నది వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అలా తీసుకున్నట్టుగానే మనకు ఒక చిన్న రిసిప్ట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఆ స్లిప్ని మన దగ్గర ఉంచుకుని మీరు తిరుమల కొండపైకి రీచ్ అవుతున్నటువంటి సమయంలోనే మన లగేజ్ మనకంటే ముందుగానే తిరుమల కొండపైకి రావడం జరుగుతుంది. అంటే ఈ జిఎన్సి టోల్ ప్లాజా ఉంటుందండి, దాని దగ్గరలోనే మనకి ఈ లగేజ్ అన్నది మనం అక్కడ కలెక్ట్ చేసుకోవాలి. అంటే ఈ తిరుపతిలో అంటే అలిపిరి మెట్ల మార్గం వద్ద కానీ లేదా శ్రీవారి మెట్ల మార్గం వద్ద కానీ ఇచ్చినటువంటి లగేజ్ తిరుమల కొండపైకి రావడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ఫ్యామిలీతో వెళ్ళినా, చంటి పిల్లలతో వెళ్ళినా, పిల్లలతో వెళ్ళినా కూడా మీ లగేజ్ అన్నది కూడా మోయనవసరం లేదండి, ఇబ్బంది కూడా పడవద్దు. మీరు ఖచ్చితంగా అక్కడ లగేజ్ అన్నది అక్కడ జమ చేసి మీరు ఫ్రీగా కాలినడకన స్వామివారి యొక్క నామాలు ఏవైతున్నాయో అది చెప్పుకుంటూ తిరుమల కొండపైకి చేరుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మిత్రులు కూడా అడుగుతున్నారండి మనకి, సార్ మా దగ్గర ఎటువంటి దర్శన టికెట్ లేవు, కాకపోతే మేము తిరుమల కొండపైకి స్వామివారిని దర్శించుకోవాలంటే తొందరగా ఎటువంటి దర్శనం మనకి అందుబాటులో ఉందని అడుగుతున్నారండి. మనకు సాధారణంగా ఇప్పుడైతే ప్రజెంట్ స్వామివారి యొక్క దేవస్థానం భక్తుల యొక్క రద్దీ అయితే తగ్గిందండి. అంటే మన సమ్మర్ సీజన్లో బాగా ఎక్కువ ఉంది. ఇప్పుడైతే సుమారుగా ఒక 8 గంటలు 9 గంటల సమయం పడుతుంది. ఇప్పుడు మనకైతే స్వామివారి యొక్క దర్శన టికెట్ అన్నది మనకి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమలకి చేరుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకైతే మనకి తిరుపతిలో రైల్వే స్టేషన్ దగ్గరలో మనకి విష్ణు నివాసం ఉందండి. విష్ణు నివాసం దగ్గర మనకి తెల్లవారుజామున 2 గంటల నుంచి కూడా స్వామివారికి ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఈ టోకెన్ తీసుకున్నటువంటి భక్తులకైతే ఒక 5 గంటలు 6 గంటల సమయంలోనే స్వామివారి యొక్క దర్శనం కొంచెం తొందరగా అవడానికి అవకాశం ఉంటుందండి. ఇది 12 సంవత్సరాల లోపలటువంటి పిల్లలకి అవసరం లేదు, కానీ 12 సంవత్సరాలు పైబడినటువంటి ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఖచ్చితంగా లైన్లో నుంచుని ఈ స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి తిరుపతిలో బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్నటువంటి ఆపోజిట్లో శ్రీనివాస్ ఉందండి. శ్రీనివాస్లో కూడా మనకి ఈ ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మనకి తెల్లవారుజామున 2 గంటల నుంచి ఈ టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఇది మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డుని పట్టుకెళ్ళి ఈ టోకెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా సేమ్ అండి, 12 సంవత్సరాల లోపున్నటువంటి పిల్లలకి అవసరం లేదు, కానీ 12 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ టోకెన్స్ అన్నది తీసుకుని స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళవలసి ఉంటుంది. అదేవిధంగా నేను చెప్పాను కదండి, మనకి అలిపిరి మెట్ల మార్గం వద్ద ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో కూడా ఈ టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీరు తీసుకుని కాలినడకనే మీరు తిరుమల కొండపైకి చేరుకోవచ్చు. అదేవిధంగా శ్రీవారి మెట్ల మార్గంలో అయితే మనకి దివ్య దర్శన టోకెన్స్ అన్నది మనకి అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఆ దివ్య దర్శన టోకెన్స్ అన్నది కూడా తీసుకుని మీరు తిరుమల కొండపైకి వెళ్ళి స్వామివారిని అయితే ఏమంటే దర్శించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఈ 4 కేటగిరీలో కనుక స్వామివారి యొక్క పైకి వెళ్ళి అక్కడ స్వామివారి యొక్క సర్వదర్శనం మీరు లైన్లో నుంచి మిగిలిన వారితో కంపేర్ చేస్తే మిగిలిన వారికి ఒక 4 గంటలు, 6 గంటలు, 7 గంటలు పడితే మీకు దాని మీద ఒక 2 అవర్స్ ఎక్కువ టైం పడుతుంది తప్ప మీకు కూడా స్వామివారి యొక్క దర్శనం అందరితో పాటే సమానంగా జరుగుతుందండి. ఒకరికి ఎక్కువ ఎక్కువ తక్కువ జరగదు. అందరూ కూడా స్వామివారిని జయ విజయాల దగ్గర నుండి మాత్రమే దర్శించుకుని బయటికి రావడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు మనకి అకామిడేషన్ అన్నది మనకి ఆన్లైన్లో దొరకలేదండి. ఆన్లైన్లో మేము బుక్ చేసుకున్నాం కానీ కొన్ని సర్వర్ ప్రాబ్లం వల్ల మనకి అకామిడేషన్ అన్నది బుక్ అవ్వలేదు. ఏ విధంగా మాకు తిరుమల కొండపైన రూమ్ అన్నది దొరుకుతుందని అడుగుతున్నారండి. మనకైతే సాధారణంగా ఈ మధ్యకాలంలో అంటే మన సెప్టెంబర్ నెలకు సంబంధించి బట్టి అకామిడేషన్ అయితే బుక్ చేసుకోవడానికి చాలామంది శ్రీవారి భక్తులు రకరకాల ప్రయత్నాలు చేశారు. కానీ ఎవరికి కూడా అకామిడేషన్ అన్నది కొన్ని సర్వర్ ప్రాబ్లం వల్ల ఈ సర్వర్లో వచ్చినటువంటి ఒక టెక్నికల్ ఎర్రర్ వల్ల చాలామందికి అకామిడేషన్ అన్నది బుక్ అవ్వలేదండి. తిరిగి ఇలా అకామిడేషన్ బుక్ చేసుకునేటువంటి ఆలోచనలు ఉన్నప్పుడు అకామిడేషన్ అయితే పూర్తి కంప్లీట్ అవ్వడం జరిగింది మనకైతే తిరుపతిలో కానీ తిరుమల కొండపై కానీ. ఇప్పుడైతే మీకు తిరుమల కొండపైన రూమ్ కావాల్సినటువంటి శ్రీవారి భక్తులకి మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళితే అక్కడ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకి అకామిడేషన్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఆఫ్లైన్లో మనకి 50 రూపాయల రూము మ్యాక్సిమం ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ మీ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ పట్టుకెళ్ళి ముందుగా రూమ్ కోసం అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి విత్ ఇన్ 2 అవర్స్లో మీ ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి విషయం అయితే అందులో ఉంటుంది. మీరు ఆ ప్లేస్కి వెళ్ళి సబ్ ఎంక్వైరీ ఆఫీస్ ఉంటాయండి. అక్కడికి వెళ్తే మీరు అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో అంటే కట్టవలసి ఉంటుంది. ఆన్లైన్లో అంటే మనకి మీ దగ్గర ఉన్నటువంటి యూపీఐ ద్వారా కానీ, గూగుల్ పే ద్వారా కానీ, లేదా ఫోన్పే ద్వారా కానీ, లేదా మీ దగ్గర ఉన్నటువంటి క్రెడిట్ కార్డు కానీ, డెబిట్ కార్డు ద్వారా కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ అమౌంట్ అన్నది ఆన్లైన్లో మాత్రమే కట్టాలండి, ఆఫ్లైన్లో ఇచ్చుకోరు. ఇది మనకు ఉదాహరణకి 50 రూపాయల రూమ్ గాను మీరు అదనంగా 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. ఇది రూమ్ ఖాళీ చేసిన తర్వాత విత్ ఇన్ 4 to 7 డేస్లో మీరు ఇచ్చేటువంటి అమౌంట్ అనేది మీకు రీఫండ్ అవ్వడం జరుగుతుందండి. మీరు రూమ్ అన్నది మనకి 24 గంటలకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. రూమ్ అన్నది ఎవరికి ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే మనకి 18 సంవత్సరాల పైబడిన వారికి అందరికీ కూడా రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మనకి సింగిల్గా వెళ్తున్నటువంటి పర్సన్స్కి అయితే రూమ్ అనేది ఎవరండి. అదేవిధంగా పెళ్లి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటగా వెళ్తే వీళ్ళకి కూడా రూమ్ అన్నది ఇవ్వరండి. తర్వాత 18 సంవత్సరాల లోపలటువంటి పిల్లలకు కూడా రూమ్ అన్నది ఇవ్వరు. కాబట్టి మీరందరూ కూడా 18 సంవత్సరాల పైబడినటువంటి ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా వెళ్ళి రూమ్ అన్నది తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు రూమ్ కనుక దొరకకపోతే ఏం చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి ఆఫ్లైన్లో మనకి ఉచిత లాకర్ సౌకర్యం ఉందండి. అంటే మీరు తిరుపతి నుండి తిరుమల కొండపైకి వచ్చిన తర్వాత బస్సులో వస్తారు కాబట్టి మీరు దిగుతున్నటువంటి బస్ స్టాండ్ వచ్చేసి బాలాజీ బస్ స్టాండ్ లేదా రామ్ బగీచా బస్ స్టాండ్. రామ్ బగీచా దగ్గర కూడా మనకి ఉచిత లాకర్ సౌకర్యం అందుబాటులో ఉందండి. అక్కడ మీ లాకర్లో మీ యొక్క బ్యాగులు పెట్టుకోవచ్చు. ఇది కూడా మీ ఆధార్ కార్డు చూపించి మీరు ఉచితంగా ఈ లాకర్ని అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. అక్కడ కూడా మీరు రెడీ అవడానికి కావాల్సినటువంటి సకల సదుపాయాలు కూడా అందుబాటులో ఉంటాయి. బాత్రూమ్ ఉంటాయి, రెస్ట్ రూమ్స్ ఉంటాయి, వెయిటింగ్ హాల్స్ ఉంటాయి. అదేవిధంగా మీ తలనీలాలు సమర్పించుకోవడానికి కావాల్సినటువంటి క్యాష్ అండ్ కంచాలు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటుందండి. మీరు అక్కడికి వెళ్ళి అండ్ గుండు కొట్టించుకుని తర్వాత స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి బాలాజీ బస్ స్టాండ్ దగ్గరలో మనకి పద్మనాభ నిలయం ఉందండి. పద్మనాభ నిలయంలో కూడా మనకి ఉచిత లాకర్ సౌకర్యం అందుబాటులో ఉంది. అక్కడ కూడా మీ లాకర్లో మీ యొక్క బ్యాగ్ని పెట్టుకుని స్వామివారిని అయితే పెట్టుకుని స్వామివారిని అయితే మీరు దర్శించుకోవడానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలో మనకి యాత్రి సదన్ ఉందండి. యాత్రి సదన్ దగ్గర కూడా మీకు ఆ లగేజ్ని పెట్టుకుని స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎక్కడ కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. అక్కడ కూడా మీ లగేజ్ ఉచితంగా పెట్టుకోవచ్చు. మీరు రెడీ అవ్వడానికి బాత్రూమ్లు ఉన్నాయి. అదేవిధంగా స్నానం చేయడానికి కానీ, లేదా మీరు గుండు కొట్టించుకోవడానికి కానీ, లేదా కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి కానీ అన్ని సకల సదుపాయాలు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. అదేవిధంగా ఆన్లైన్లో ఎవరైతే అకామిడేషన్ బుక్ చేసుకున్నారో, ఆన్లైన్లో అకామిడేషన్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు మీరు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఏఆర్పి కౌంటర్ దగ్గరికి వెళ్ళాలండి. ఏఆర్పి కౌంటర్ అంటే మనకి రైల్వే రిజర్వేషన్ కౌంటర్ అని ఉంటుంది. దాని పక్కన ఆనుకుని ఉన్నటువంటి బిల్డింగే ఏఆర్పి కౌంటర్ అండి. ఇది కరెక్ట్గా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉంది. మీరు అక్కడ అడిగితే చెప్తారు. అక్కడ ఏఆర్పి కౌంటర్ దగ్గరికి వెళ్తే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి ప్రింట్అవుట్ పట్టుకెళ్ళండి. ఆ ప్రింట్అవుట్ని స్కాన్ చేయడం జరుగుతుంది. స్కాన్ చేసిన తర్వాత విత్ఇన్ మనకి పావు గంటలోపు మనకి ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది. ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుందండి. మీరు ఆ ప్లేస్లోకి వెళ్ళి మీకు వచ్చినటువంటి ఎస్ఎంఎస్ని, మొబైల్కి వచ్చినటువంటి ఎస్ఎంఎస్ని మీకు ప్రింట్అవుట్ని వాళ్ళు పట్టుకెళ్తే దాన్ని మళ్ళీ వాళ్ళు స్కాన్ చేసి మీకు రూమ్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు రూమ్ అన్నది ఎక్కడ వచ్చిందో అక్కడే మీకు అండ్ తలనీలాలు సమర్పించడానికి ప్లేస్ అయితే ఉందండి. మీరు వేరే ఎక్కడో వెళ్ళి లైన్లో నుంచుని మీరైతే స్వామివారికి తలనీలాలు సమర్పించవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మన భక్తి మార్గం ఛానల్ ఎవరైతే మొట్టమొదటిసారిగా చూస్తున్నారో మీరందరూ కూడా మన భక్తి మార్గం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన ఛానల్లో అప్లోడ్ అవుతున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందడానికి అవకాశం ఉంటుందండి. ఓం నమో వెంకటేశాయ.